మొన్న ఏదో క్రష్ అది ఇది అని అన్నావు, ఇప్పుడు ఏమైతుంది కథ అసలు?
ఏమో తెలీదు.
నువ్వు సీనియర్ అమ్మాయివి, జూనియర్ గానితో నెంబర్ పడుతున్నావు అని తెలిస్తే కాలేజీలో ఏమైతుందో తెలుసా నీ ఇజ్జత్?
వాళ్ళ ఇజ్జత్ వీళ్ళ ఇజ్జత్ నాకొద్దు, నాకు రెస్పెక్ట్ ఇచ్చేవాడు వస్తే చాలు నాకు అది.
So do you love Akash?
Yes, I love Akash
ఏంది ఇది ఇంత సీరియస్ చెప్తుంది? షోరా?
two hundred percent sure.
సరేలే, ఇంత చెప్తున్నావు కదా, కానీ చూసుకుందాం.
అరే ఓకే, కానీ వాడిని ఆడికి పిలిచి ఈడికి పిలిచి ర్యాగింగ్ చేసి వాడిని ఏడిపించి ఎందుకురా ఇవన్నీ వదిలేసే పాపం వాడిని ప్లీజ్.
ఆ ఆకాశం గానికి చెప్పు, అదే ఆ ఆకాష్ గానికి చెప్పు నాకు కనిపించొద్దని చెప్పి.
అరే
ఇంకా ఆ పిల్ల వాళ్ళతో తిరుగుతూ ఉంటాడు, వాళ్ళు ఎప్పుడు నన్ను ఇరిటేట్ చేసుకుంటూనే ఉంటారు, వాళ్ళతో కనిపించొద్దని చెప్పు, అప్పుడు చూద్దాం.
నీకు చెప్పాను చూడు, నాది బుద్ధి తక్కువ. ఫ్రెండ్వేనా అసలు నువ్వు? చెత్తవా.
అరే ఆకాశం, ఏమ్రా ఇట్లొచ్చినావు? <laughs> నిజంగా వచ్చిండు అనుకున్నావా?
నిజంగా వచ్చాడు అనుకున్నా, సచ్చినోడా.
ఏంది అంతా చూడబుద్ధి అవుతుందా? సరే పోదాం, వాళ్ళ క్లాస్ పోదాం దా.
అవసరం లేదు. హలో, ఇక్కడ క్లాస్లో కూడా లేడు. సరే నేను ఒకసారి చూసి వస్తా లైబ్రరీలో. Yeah bye.
వందనా
హా, రెడ్డి చెప్పు రెడ్డి, వింటున్నా. అయినా ఏంటి రెడ్డి నువ్వు మా అమ్మ కంటే సాడిస్ట్లా తయారవుతున్నావు? ఇంగ్లీష్లో ఏదేదో వడవడ వాగుతూనే ఉన్నావు, నాకేం అర్థమైతలేదు రెడ్డి, నేను నేర్చుకొని పో.
చూడు వందన, మనకి త్రీ వీక్సే టైం ఉంది. తర్వాత ఫ్రెషర్స్ పార్టీ అని చెప్పి, యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్స్ మీటింగ్ అని చెప్పి చాలా ఉన్నాయి. మనం సిలబస్ అంతా ఈ మధ్యనే కంప్లీట్ చేసేయాలి.
నీకు దండం పెడతా సామి, నన్ను వదిలే, నా వల్ల కాదు.
నో వే. ఇప్పటి వరకు మనం ఏ టాపిక్ గురించి మాట్లాడుకున్నాం?
తెలియదు రెడ్డి.
సి లాంగ్వేజ్ గురించి. సి లాంగ్వేజ్లో ఇప్పటి వరకు నీకు ఆల్గారిథం చెప్పిన, ఇప్పుడు నీకు అర్థమయ్యేలా చెప్తా. అల్గారిథం అంటే ఏం లేదు, ఒక ప్రోగ్రామ్ కోసం step by step process. Step by step process అంటే ఫస్ట్ ఇది రాస్తేనే మన కోడింగ్ చాలా ఈజీగా ఉంటుంది. సో చూడు, నువ్వు కాలేజ్కి రావాలంటే ఫస్ట్ లేవాలి, తర్వాత ఫ్రెషప్ కావాలి, తర్వాత మీ మమ్మీతో గొడవ పడాలి, తర్వాత తినాలి, తర్వాత బైక్ కీస్ తీసుకోవాలి, బైక్ తీయాలి, అప్పుడు కాలేజ్కి రావాలి, అంతే కదా. సో ఇది కూడా అంతే అనుకో, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్. ఇది మన కోడింగ్కి ముందు యూజ్ చేసినాం అనుకో, మన కోడింగ్ కానీ ప్రోగ్రామ్ కానీ చాలా ఈజీగా అయిపోతుంది, అంతే సింపుల్. ఇప్పుడు నేను దాని డెఫినేషన్ నీకు చెప్తా, నేర్చుకో.
రెడ్డి, ఏంది రెడ్డి ఇది? ఆకలేస్తుంది, జర నీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలే రెడ్డి, రేపటి నుంచి చదువుకుందాం.
సరే, ఈ సిలబస్ కంప్లీట్ చేసుకో, నీకు మంచిగా క్యాంటీన్లో సమోసా ఇప్పిస్తా.
అమ్మా రెడ్డి.
చలో, ఇంతసేపు చదివినావు కదా, ఇప్పుడు చెప్పు.
వామ్మో, శంకరాభరణం శాస్త్రి గారు చెప్పినట్టు వారం వారం చదివి బట్టి ఫైవ్ కొట్టినా నాకు రాదు. నువ్వు గిప్పటికి గిప్పుడు అంటే ఎట్లా రెడ్డి, కష్టం, నా వల్ల కాదు.
చదివితే ఏదన్నా వస్తుంది, చెప్పు.
రెడ్డి, ఇది ఒక్కరోజు చిల్లవుదాం. ఇందాక క్యాంటీన్లో సమోసా అన్నావు కదా, తినేసి రేపు నుంచి స్టార్ట్ చేద్దాం.
చూడు వందన, నువ్వు ఇప్పుడు ఈ ఆన్సర్ చెప్తేనే వీకెండ్ పార్టీ, లేకపోతే క్యాన్సల్.
ఏంటి మజాక్ చేస్తున్నావా? లైట్ తీసుకో, ఈ స్టడీస్ అన్నీ నాతో కాదు. అయినా నువ్వు సీరియస్ తీసుకోకు బాసు, పదా క్యాంటీన్కి వెళ్దాం.
సారీ వందన, నువ్వు మొన్న అన్నావు కదా చదివితే చదువు రాదు, నువ్వు డ్యాన్స్ చేయగలవా అని. ఇప్పుడు చూడు.